Hello అండి, హాయ్, నమస్తే, welcome to SNSP creations and cookings. ఈరోజు వీడియోలో పొయ్యివెలిగించకుండా ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా చేసుకునే కేవలం 4 వస్తువులతో, అది కూడా పంచదార పౌడర్, అలాగే నెయ్యి, పాలు, వేపిన శనగపప్పు పొడి అండి. ఈ 4 ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఒక sweet recipe అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఏమాత్రం వంటరాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేస్తారు. అలాగే స్వీట్ షాప్లో దొరికే యాపిల్ పేడ అంటారండి దీన్ని. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో sweet recipe ప్రిపరేషన్ చూద్దాం. ఈ స్వీట్ కోసం ముందుగా చిన్న బౌల్ తీసుకోండి. ఇందులోకి ఒక స్పూన్ కరిగించిన నెయ్యి వేసుకోండి. వేసి ఇందులోకి హాఫ్ కప్పు పౌడర్ షుగర్ వేసుకోండి. వేసి ఇదంతా కూడా ఒక స్పూన్తో బాగా కలపండి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి అదే కప్పుతో వేపిన శనగపప్పు తీసుకోండి. దీన్ని పౌడర్ చేసుకోండి. ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసి వేసుకోండి. వేసి ఇదంతా కూడా బాగా కలపండి. ఇందులోకి 2 స్పూన్ల నెయ్యి వేసుకోండి. వేసి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇంకొక స్పూన్ నెయ్యి వేయండి. మొత్తంగా 4 స్పూన్ల నెయ్యి అయితే పడుతుంది. ఇలా వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి 2 స్పూన్ల పాలు వేసుకోండి. వేసి చేతితో కలపండి. కలిపి చపాతీ పిండిలాగా ముద్దలాగా చేసుకోండి. చూసారా, ఈ విధంగా ముద్దలాగా చేసుకోండి. దీంట్లో మనం మొత్తంగా 4 స్పూన్ల నెయ్యి వేసుకున్నాం, హాఫ్ కప్పు పౌడర్ షుగర్ వేసుకున్నాం, 1 కప్పు వేపిన శనగపప్పు గ్రైండ్ చేసుకున్న పౌడర్ వేసుకున్నాం, 2 స్పూన్ల పాలు వేసుకున్నాం. మనం చేతికి నెయ్యి రాసుకోవాల్సిన పని ఉండదండి, ఇందులో నెయ్యి ఉంటుంది కాబట్టి ఇది రౌండ్గా బౌల్స్ లాగా చేసుకోవాలి. చేసుకుని యాపిల్ సైజు లాగా ఇలా ఒక వేలుతో ప్రెస్ చేసి ఇలా చేసుకోండి. చేసుకుని పైన ఒక లవంగం అలాగే పిస్తా పప్పు పెట్టుకోండి. చూసారా, ఈ విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చాయో. మీకు నచ్చితే ఇందులో రెడ్ ఫుడ్ కలర్ కానీ ఎల్లో ఫుడ్ కలర్ కానీ వేసుకోండి. నేనైతే వేయలేదండి. చూసారా, చాలా ఈజీగా పొయ్యివెలిగించకుండా 4 ఇంగ్రీడియంట్స్తో ఈజీగా అప్పటికప్పుడు ఈ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు వేపిన శనగపప్పు ఇలా వేసుకుంటే స్మెల్ వస్తుంది అనిపిస్తే లైట్గా వేయించుకుని అప్పుడు గ్రైండ్ చేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చాయో. అంతేనండి, స్వీట్ షాప్ స్టైల్లో లాగే చాలా బాగుంటుంది.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. మీ కామెంట్ని ఫీడ్బ్యాక్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.